కాదు సార్. ఇప్పటికే చాలా మంది ఉత్తములను చూసాం. అందులో మీరింకా అవార్డ్ విన్నర్ లాగా ఉన్నారు. సరే సార్, కాసేపు సైలెంట్‌గా ఉండండి.
<laughs>
నేనొకసారి వ ఆహ్, మళ్ళీ మాట్లాడతాను మీతో. డౌట్స్ ఏమైనా ఉంటే లాస్ట్‌లో మాట్లాడుదురు గాని.
ఏమన్నా ఉంటే మా వాడితో ఆ పాపతో మాట్లాడతారా మేడం?
కాసేపు సైలెంట్ ఉండండి సార్.
ఆ, ఆ, ఓకే మేడం.
మీ ఆవిడుందా అక్కడ?
ఇక్కడ లేదు మేడం, ఇంట్లో ఉండదు.
ఆ! ఆవిడతో ఆవిడతో మాట్లాడమంటారా?
కాల్ కలిపి ఫోన్ కలపమంటే. అవును మేడం, మాట్లాడితే నాకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది మేడం.
సరే సార్. ఒకసారి మీరు లైన్‌లో ఉండండి. నేనొకసారి మాట్లాడినాక ఆ! చెప్తాను.
ఆ,
మీరు కాసేపు మాట్లాడకండి సార్. లైన్‌లో ఉండండి.
ఆ, ఓకే మేడం.
మౌనిక గారు, ఈ కేసు గురించి మనం మాట్లాడితే యాక్చువల్‌గా ఆహ్, అసలాయన ఉత్తములకే అవార్డ్ విన్నర్ లాగా మాట్లాడేస్తున్నారు. ఇవి సహజంగా ఆలోచిస్తే ఎట్లా అంటే అవసరం కోసం మాట్లాడుతున్నవి. ఎందుకంటే ఇరవై సంవత్సరాల మ్యారిటల్ రిలేషన్.
హ్మ్.
గబుక్కుని వైఫ్ ఇట్లా చేసింది కాబట్టి వదిలేస్తాను అంటే ఈయన లైఫ్ రోడ్డు మీదకే వస్తది.
అవును.
అయినా కూడా ఈయన ఆవిడకి ఆహ్, ఆవిడకి ఒకవేళ ఇష్టం లేకపోతే ఎవరిష్టమో ఆ వ్యక్తికే ఇచ్చి పెళ్లి చేస్తానండి అంటే అది జరిగే పని కాదు. ఈయన డైవర్స్ ఇవ్వాలి. ఆ వ్యక్తికి అక్కడ డైవర్స్ అయ్యుండాలి. ఈయన తీసుకెళ్ళి అక్కడ ఉంచేస్తే అక్రమ సంబంధం కింద లెక్క. నెక్స్ట్ పెళ్లికి వచ్చిన ఇద్ నలుగురు పిల్లలుంటే ఆవిడ గురించి, ఆ పిల్లల గురించి ఆలోచించాల్సింది పోయి ఆవిడ గురించి ఆలోచించేంత సీను కొంచెం డౌట్‌ఫుల్‌గా ఉంటాయి.
హ్మ్.
క్యారెక్టర్‌నే డౌట్ పడేసేలాగా ఉంటాయి. దీన్ని ప్రాబ్లమ్ సొల్యూషన్ ఏంటి? నిజంగా అంత మంచి వ్యక్తి కాబట్టి ఆయన, ఆయన చేయాల్సిన పనేంటంటే ఆవిడ ఇమ్మెచ్యూర్డ్‌గా చేసిన పని. ఒక చిన్నపిల్ల ఆహ్, మె మిస్టేక్స్ తోటి లేకపోతే అవతల వ్యక్తి ట్రాప్ చేస్తేనో, టైమ్ పాస్‌తో జరిగిన వ్యవహారం అయ్యుండొచ్చు ఎక్కువ. అట్లాంటప్పుడు ఏం చేయాలంటే ఆవిడ బ్రెయిన్‌ని మార్చటం ఎట్లా? తిన ప్రేమ తెలియచేసి, ఈయన వాల్యూ తెలియజేసి, నలుగురు పిల్లలకి తనకి ఆవిడ చాలా అవసరం.
అవును.
ఆవిడని ఆహ్, ఆవిడ కోసం ఆవిడని వదిలేస్తే నలుగురు పిల్లలు అన్యాయం అయిపోతారు. వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వాలి. రేపొద్దున వచ్చే కుటుంబాల దగ్గర వీళ్ళు గౌరవంగా ఉండాలి అంటే వీళ్ళిద్దరూ కలిసి ఉండాలి కదా! సో, ఈ విషయాన్ని ఈయన యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉంటే ఆ బ్రెయిన్‌లో తొలిచేస్తుందని కాసేపన్నారు. తర్వాత ఒకవేళ ఆవిడకి ఇష్టం ఉంటే యాక్సెప్ట్ చేస్తానంటున్నారు. ఇవన్నీ మిక్స్‌డ్. సో, ఖచ్చితంగా ఈయన రియలైజ్ అవ్వాల్సిందేంటంటే ఈవిడని అలా పంపించటం కుదరదు. ఆవిడ ఉంటాను అంటే ఇది రిపీట్ అవ్వకుండా చూడాలి. పిల్లలకి వీళ్ళిద్దరి అవసరం ఉంది.
అవును.
వీళ్ళిద్దరూ కలిసుండి చేయాల్సిన కార్యక్రమాల టైంలో ఈయన వెళ్లి కొత్త కార్యక్రమం చేస్తానంటే యూజ్ లేని వ్యవహారంతో పాటు ఆహ్, సొసైటీ కూడా డ్యామేజ్ అయ్యే సిట్యుయేషన్ ఇది. సో, ఈ పొజిషన్‌లో వీళ్ళకి చేయాల్సిన పనేంటంటే ఖచ్చితంగా ఒకసారి ఆ అమ్మాయితో మాట్లాడితే మేబీ ఆ అమ్మాయి లేదండి నేనెప్పుడు ఏ తప్పు చేయలేదంటే ఈయన ఆవిడని యా యాక్సెప్ట్ చేసి ఇంక ఈ టాపిక్కే రాకుండా ఉండి ఆవిడతో లాస్ట్‌గా ఒక మాట అనాలి.
అవును.
ఎందుకంటే ఇంకెప్పుడు అతనితో నువ్వు మాట్లాడొద్దు. ఎదురుపడినా మాట్లాడొద్దు, ఏమొద్దు. ఎందుకంటే దానివల్ల మన ఆరుగురు ప్రాణాలు సొసైటీలో డ్యామేజ్ అయిపోతున్న సిట్యుయేషన్.
అవును.
నేనెప్పుడు తప్పు చేయలేదు. నువ్వు తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను. ఆ పొజిషన్‌లో మనిద్దరం కలిసుందాము అంటే మేబీ ఆవిడ ఈ సూసైడ్ టెండెన్సీలు ఇవన్నీ ఆపేసి కలిసుంటే గనక పిల్లలకు కూడా వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి ఆళ్ళ దారిన ఆళ్ళు పంపించినాక ఈళ్ళ పంచాయతీ ఏంటనేది ఒక అరవై ఏళ్ళప్పుడు మళ్ళీ అప్పుడు టైం కుదిరి వీళ్ళిద్దరు చేసుకోవాలనుకుంటే అప్పుడు పంచాయతీ చేసుకోవాలి తప్ప ఈ సిట్యుయేషన్‌లో పంచాయతీ వేస్ట్. ఎందుకంటే ఆవిడకి ఆల్రెడీ బ్యాక్‌గ్రౌండ్‌లో ఎవరు లేరు. ఎవరింటికి పారిపోయి ఎళ్ళలేదు.
ఈ నిజంగా లవర్ ఉంటే లవర్ దగ్గరికెళ్ళి ఉండలేదు. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ ఒక కుటుంబం ఉంది కాబట్టి.
అవును.
సో, ఇంత ఐదుగురు నలుగురు పిల్లలున్న అమ్మాయిని తీసుకెళ్ళిపోయి ఎంటర్‌టైన్ చేసే అంత సీను వాడికుండదు. ఏదో టైమ్ పాస్‌గా మాట్లాడుకున్న వేషాలు ఇవన్నీ. మేబీ ఇతను కూడా మంచోడు కాబట్టి భార్యని యాక్ యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాడు కాబట్టి, మనం ఒకసారి ట్రై చేద్దాం వాళ్ళ ఆవిడకి ఫోను చేసి.
ఓకే.
చూద్దాం ఆవిడ రియాక్షన్ ఎలా ఉంటదో. దాన్ని బట్టి మళ్ళీ ఈయనతో మాట్లాడదాం మనం.
ఓకే.
వెంకటేష్ గారు మీ ఆవిడతో ఒకసారి మాట్లాడి మళ్ళీ మీకు ఫోను చేస్తాం సార్. ఒకసారి మీ మీ వైఫ్ నంబర్ ఇవ్వండి మాకు.
తీసుకోండి మేడం. అట్లా యాదో అట్లా కలపాలని నేను ఏమంటే నాకు ఈ డౌట్ క్లియర్ అయ్యి అన్ని ఇప్పుడు కూడా మాట్లాడి నాకే.
ఏం లేదు సార్. మీరు యాక్సెప్ట్ చేద్దురు గానీ నేను నేను మాట్లాడతాను మళ్ళీ మీతో.
అవును మేడం, చేస్తాను madam.
Okay sir.
Nine nine one madam.
Sir ఒక్క నిమిషం. కాన్ఫరెన్స్ కాల్ కలుపుతారా మీ ఆవిడది?
కలుపుతాను లేదు మేడం, ఇంకా మీరు ఇద్దరు మాట్లాడేదానికి బాగుంటుంది మేడం.
కలపండి. అట్లాగే సార్.
ఎలా నాకు ఇంకా డౌట్ క్లియర్, మీరు ఇది క్లియర్ చేస్తే మీ జన్మలో తెలుసుకుంటారు మేడం. ఇట్లా వాళ్ళు మాకు సాల్వ్ చేసారప్ప అని టెన్షన్ లేకుండా ఉంటారు మేడం.
<chuckles> సార్ మీ ఆవిడది కాన్ఫరెన్స్ కాల్ తీసుకుందాము. కలపండి సార్.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
హలో.
హలో ఉన్నాను మేడం, చేస్తాను మేడం.
అలాగే సార్.
ఓకేనండి.
మీ వైఫ్ పేరేంటండి?
చేస్తాను. రత్నం మేడం, గంగరత్న,
రత్నం. ఏవండి?
గంగరత్నం మేడం.
రంగరత్నం. మీరు వెంకటేష్.
అవును మేడం, చేస్తా ఉన్నాను మేడం.
Okay sir.
ఒక నిమిషం మేడం.
అలాగే సార్. అలాగే పర్లేదు.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
చెప్పండి.
బిజీ బిజీ అని వస్తుంది మేడం ఫోన్ మేడం.
ఆ! మీరు ఒక రెండు మినిట్స్ టైమ్ తీసుకోండి పర్లేదు.
అదే అదే మీకు అడుగుదామని ఒక మాట మేడం, దాని నుంచి మేడం.
అలాగే పర్లేదు సార్. ఎందుకంటే కంప్లీట్ చేద్దాం.
అవును మేడం, అలాంటి ఇది ఒకటి నాకు కంప్లీట్ చేస్తే జీవితాంతం దీనిగా ఉంటుంది. ఎలా అంటే నేను ఇటు పెట్టుకునే కూడా మనశ్శాంతి లేదు మేడం మా పాపని.
అదే సార్. అదే.
అదే దాని నుంచి ఇంత ప్రాబ్లం పడతాను. ఏమంటే నేను ఇన్ని తూర్లు కాల్ చేసి మాట్లాడిండే వాళ్ళు ఏమన్నా చేసింటారేమో చేసింటారేమో అనేది ఒక ఇదే ఫీలింగ్ పడిపోయాను మేడం నాకే.
సరే మీరు అయినా కూడా యాక్సెప్ట్ చేస్తానన్నప్పుడు ఇంక బ్రెయిన్‌లోంచి అది తీసేద్దురు సార్. ఆ అమ్మాయి నేను లేదండి నా భర్తతో కాదు సార్.
తీసేస్తానని అనుకుంటా. తీసే
లేదు నా భర్తతోనే ఉంటాను అంటే మీరు కనుక ఖచ్చితంగా అట్లాంటి డౌట్స్ ఏమన్నా ఉన్నా క్లియర్ చేసేసుకోండి. ఇంకా ప్యూర్‌గా ఈ రోజు నుంచి కొత్తగా స్టార్ట్ చేద్దురు గాని.
చేస్తాను మేడం, వాళ్ళే చేస్తాను ఉన్నాను మేడం అట్లా.
ఆ! ఓకే.
ఓకే.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with.
అమ్మ మేడం గారు మాట్లాడతారు, మాట్లాడండి.
చెప్పండి మేడం.
రంగరత్నం గారు అడ్వకేట్ రమ్యని మాట్లాడుతున్నానమ్మా.
చెప్పండి మేడం.
ఏంటమ్మా ప్రాబ్లము వెంకటేష్ గారికి మీకు? ఆయన మీరంటే చాలా ఇష్టపడుతున్నాడు.
ఏం
భార్య అంటే ప్రాణం ఇచ్చేలాగా ఉన్నాడు. మీ ఏం జరిగింది? ఆహ్
మేడం మేడం ఏం లేదు మేడం, నాకే కొంచెం ఏమంటే మా ఆయన మీద కొంచెం ఇదయ్యి మేడం, వేరే వేరే అబ్బాయితో ఫోన్ చేసి అడిగినాం మేడం, అంతే.
హ్మ్. ఏమని అడిగారమ్మా?
అదే ఇట్లా మా వేరే వాళ్ళు రిలేషన్స్ అడిగినాం మేడం.
మీ ఆయనకి వేరే సంబంధాలేమన్నా ఉన్నాయా అని అడిగావు.
అవును మేడం.
రోజుకి ఇరవై సార్లు, పది సార్లు ఫోను చేయాల్సిన అవసరం ఏముందమ్మా?
ఏం లేదు మేడం, మామూలుగానే మాట్లాడినాను, అట్లా అదేం లేదు మేడం.
సరే అమ్మా. ఇప్పుడు నీకు మీకు నలుగురు పిల్లలంట నిజమేనా?
అవును మేడం, నలుగురు పిల్లల్లో.
ఆ! మీరు ఎన్ని సంవత్సరాలయింది మీ పెళ్ళై?
మాకు పంతొమ్మిది సంవత్సరాలు ఏమో అయ్యింది మేడం.
ఆ! ఓకే అమ్మా. మరిప్పుడు ఆహ్, పంతొమ్మిది సంవత్సరాల భర్త మీద అనుమాన పడితే నీకే పూర్తి హక్కులుంటాయి గదా! మీ ఆయన్ని నాలుగు పీకి ఏంటయ్యా నువ్వు పలా పలానా ఆమెతో మాట్లాడుతున్నావని అడిగే హక్కు నీకుంది. ఎవరినో పక్కింటోళ్ళని, ఎదురింటోళ్ళతో అన్నేసి సార్లు మాట్లాడాల్సిన అవసరం ఏముందమ్మా? కాపురం నాశనం అయిపోద్ది కదా!
అదే మేడం, నాకే తెలియక ఇట్లా ఇది చేసిన మేడం అంతే.
మరి ఏం చేద్దాం ఇప్పుడు మీ ఇద్దరు కలిసుంటారా? లేకపోతే నీకిష్టమంటే మీ ఆయన నీకు నీకేం కావాలంటే అదే చేస్తానంటున్నాడు మీ ఆయన.
లేదు మేడం, కలిసే ఉన్నాం మేడం. లేదు మేడం, నాకు నా భర్త కావాలా.
సూపరు. మరి ఏం చేద్దాం ఇప్పుడు ఇంకోసారి అట్లా ఫోన్‌లు మాట్లాడతావా?
లేదు మేడం, అన్నీ చెప్ప నిన్న రేతులు కానీ చెప్పినా మేడం నా భర్తకి, లేదు ఇంక మాట్లాడేది దేవునే కానీ కళ్ళని ఫోను ఆపే.
ఏం మరి సూసైడ్ అటెంప్ట్స్ చేసుకుంటానికి బెదిరిస్తున్నావంట?
లేదు మేడం, ఏం బెదిరిస్తాను అదే మాటలు ఒకతర గలీజ్ మాటలన్నీ తిడతాను దానికే మేడం ప్రాణం ఉండలే ఉండలే మేడం నాకు.
అదేలేమ్మా. ఆ! కాదమ్మా నీవిప్పుడు నీ పిల్లలే పెళ్ళిళ్ళకొస్తున్నారు.
దానికోసము
దగ్గర దగ్గర మీరిద్దరూ మీ చేతి మీద కదా! వాళ్ళిద్దరికి కార్యక్రమాలు చేయాలి వాళ్ళ నలుగురికి. ఇప్పుడు మీరిద్దరు పోట్లాడుకుంటే ఎంత అసహ్యంగా ఉంటదమ్మా.
అదే మేడం నేను చెప్పిన చెప్పిన మేడం నేను ఫస్ట్లోనే
బయట నుంచి వచ్చే కుటుంబాల ముందు గౌరవం పోదు వాళ్ళకి.
చెప్పిన మేడం, అంతే మాట్లాడింది, అది ఇంకేమీ లేదు అంటే మైండ్లోకి ఇది చేసుకొనేసి నాతో టార్చర్ పెడతాం మేడం నైట్ అంతాను.
కానీ మాట్లాడడం తప్పు కదమ్మా!
దాన్ని
ఆయన ఆయన బాధ ఆయనకుంది. సరే ఇప్పుడేం చేద్దాం? నువ్వు ఇంకా ఇంకా ఇక్కడి నుంచి మాట్లాడడం పూర్తిగా మానేస్తావా?
అవును మేడం, అదే నీ అవును మేడం మానేస్తాను. అంటే నాకు అట్లా ఉద్దేశం కూడా లేదు మేడం. నా భర్త నాకు ఆ పొద్దు నేను ఇట్లా ఎల్లొచ్చేసి పెళ్లి చేసుకున్నా మేడం నా భర్తతో ఇష్టపడి.
ప్రామిస్ చేస్తావా నువ్వు? దేవుడి మీద ప్రామిస్ చేస్తావా? ఇక నుంచి ఆ వ్యక్తితో మాట్లాడనండి. మా ఆయన ఎట్లా జెప్తే అట్లాగేనండి అని.
ప్రామిస్ కాదు మేడం, నా నా బిడ్డల మీద నా భర్త మీద కూడా ప్రామిస్ చేస్తాను మేడం.
మీ ఆయన లైన్‌లోనే ఉన్నాడు. చెప్పమ్మా ఆయనకి నమ్మకం కలిగేలాగా నేను మీ ఆయనతో మాట్లాడతాను. చెప్పమ్మా.
హలో,
చెప్పు
ఏ అంటే నేను రేత్రే చెప్తా కదా నీకు.
చెప్పుటి కాదు మేడం, వాళ్ళకి ఆ రోజు మనం ఫోన్ చేసాం కదా, దానికి ఇంకేలా ఫోన్ ఎత్తుకున్నాం అంటే బాగుండదు మేడం వాళ్ళు అని చెప్పేసి ఫోన్ ఎత్తి ఇంకా ఏమన్నా ఉంటే ప్రాబ్లం ఉంటే సాల్వ్ చేసుకొని నీ దగ్గర లైన్ కలుపుకొని ఇంకా నీ దగ్గర కొంచెం ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే నాకు కొంచెం మైండ్ అప్సెట్ కాకుండా ఇంకా ఉంటుంది అని చెప్పేసి నేను మేడం వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకొని నీకు కూడా మాట్లాడమని చెప్తే చెప్తున్నాను. నువ్వు నువ్వు చెప్పినట్టు కూడా మేడం వాళ్ళకి నేను చెప్తున్నాను, అడుగు ఇట్లా అంటాను మేడం అనేసి.
అవునవును.
నేను ఏం నేను తేడా ఏం చెప్పలే. ఏమంటే నాకు నేను ప్రాణంగా పెట్టుకునే దాన్ని నేను తిరిగి రేపు పొద్దున్నే రిపీట్ కాకూడదు అనేసి ఉద్దేశంతోనే నేను లాస్ట్ మేడం వాళ్ళకి చెప్పి మీరు మాట్లాడండి మేడం.